సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ అదివో అల్లదివో అమెరికా. రచన చిలుకూరి దీవెన. ఇంకా తెల్లారలేదు. గనగనమంటూ అలారం మోగింది. కాంపౌండ్ గోడ మీద కునికిపాట్లు పడుతున్న ఎర్రకోడి పుంజు ఉలిక్కిపడింది. పాడు అలారం, మంచి కునుకుపాడు చేసింది అనుకుంటూ రెక్కల్ని టపటపలాడించి కొక్కరకో అంటూ కూయటం మొదలుపెట్టింది. అప్పుడే 4 గంటలయిందా దీని దుంపతెగ అని గొనుక్కుంటూ అలారం పీస్ పీక నొక్కాడు రామనాథం. అది ఆగింది. అయితే కోడిపుంజు మాత్రం కూస్తూనే ఉంది. అది పక్కింటి వాళ్ళది కాకుంటే ఈ పాటికి ఎప్పుడో కోసి కూరండుకుని తినేసుండేవాడు. నిద్రాభంగం కావడంతో విసుగ్గా కొడుకు గదిలోకొచ్చి, లేవరా రాజేష్, అప్పుడే 4 గంటలయింది, ట్యూషన్కి పోవాలి కదా లేపుతున్నాడు. కళ్లల్లో విసుగుని నిద్ర మింగేసింది. మధ్య మధ్యలో ఆవులిస్తున్నాడతను. రేయ్ లేవరా. డాడీ 5 నిమిషాలు అన్నాడు రాజేష్ అటు తిరిగి పడుకుంటూ. వీడి ట్యూషన్ మాట దేవుడెరుగు. వీడిని నిద్రలేపడానికి నేను మరో 5 నిమిషాలు నిద్ర మానుకుని ఎదురు చూడాలి అనుకుని, 5 నిమిషాలు కాదు కదా, అర నిమిషం కూడా నిద్రపోనేను. ఇదే అమెరికా అయితే నీ వయసు వాళ్ళు ఇంత సోమరిగా ఉండరు అన్నాడు. అమెరికా అన్న మాట అప్రయత్నంగా తన నోట రాగానే రామనాథం నిద్ర కూడా టక్కున ఎగిరిపోయింది. రెట్టించిన ఉత్సాహంతో నిద్రలేపడం మొదలుపెట్టాడు. రామనాథానికి అమెరికా అన్న పదమే అనిర్వచనీయమైన ఆనందాన్ని కలగజేస్తుంది. భారతదేశంలో పుట్టినందుకు, అందునా తెలుగువాడుగా పుట్టినందుకు కుంగిపోయే చాలామందిలాగే రామనాథము కుంగిపోతుంటాడు ఎప్పుడు. కత్తిరించినా లాభం లేదని అతుక్కుపోతున్న రెప్పల్ని బలవంతంగా తెరవడానికి ప్రయత్నిస్తూ లేచి కూర్చున్నాడు రాజేష్. అమెరికాలో నిన్నెవర్రా ఇంతసేపు లేపేది? నీ అంతటా నువ్వే లేచి రెడీ అవ్వాలి మరి. 10thలోనే నువ్వు ఇలా అయితే కష్టంరా. లేచి త్వరగా రెడీ అవ్వు అన్నాడు. రాజేష్ నెమ్మదిగా అడుగులో అడుగేస్తూ బాత్రూం వైపు నడిచాడు. నడుస్తూ రెడీ అవుతూ కూడా నిద్రపోయే వీలు లేనందుకు బాధపడుతూ, మరోపక్క అమెరికా జపంతో పరవశించిపోయే తండ్రిని చూసి, అసలు ఈ అమెరికాను కనిపెట్టిన కొలంబస్సే నా ముందుకొస్తే ఇప్పుడు నా చేతుల్లో అయిపోయేవాడు అనుకున్నాడు. ఇలా ప్రతిరోజూ తెల్లారే అనుకోవటం, బాధపడటం రాజేష్కు పరిపాటి. మరోవైపు అమెరికా తన్మయత్వంలో అమెరికా మనుషులు అసలు ఎంతసేపు నిద్రపోతారో లేదో, అయినా శుభ్రంగా రెండు చేతులా సంపాదించేవారికి నిద్రెందుకు వీడు అమెరికా పోయిన తర్వాతైనా మారతాడో లేదు అంటూ తనలో తానే మాట్లాడుకుంటున్నాడు రామనాథం. ఈ గోలతో రామనాథం భార్య సుజాతకు కూడా మెలకువ వచ్చింది. అబ్బా, మీ అమెరికా గోల అప్పుడే మొదలుపెట్టేశారు. పాపం వాడినెందుకు కాల్చుకు తింటారు? రాత్రి 12 గంటల దాకా చదివించారుగా, కనీసం 5 గంటల సేపైనా నిద్ర లేకపోతే వాడి ఆరోగ్యం ఏమైపోవాలి? ఈ వయసు పిల్లలు దాదాపు 8 గంటలు నిద్రపోవాలట. వాడింకా 10th కదా చదువుతున్నాడు. మీరేమో రేపే అమెరికా ఫ్లైట్ ఎక్కించేసేలా ఉన్నారే అంది చిరుకోపంతో. ఇదిగో ఇలాగే వాడిని గారాబం చేసి చెడగొడుతున్నావు అన్నాడు. ఈలోగా రాజేష్ రెడీ అయిపోయి గోనె సంచికి అటు ఇటుగా ఉన్న బ్యాగునొకదాన్ని రెండు భుజాలకు తగిలించుకొని అందులో స్థలం చాలకేమో చెరో కేజీ ఉన్న మహాగ్రంథాల్లాంటి పుస్తకాలు రెండింటినీ రెండు చేతులతో బలంగా పట్టుకొని హడావిడిగా పరుగులాంటి నడకతో వెళ్ళబోయాడు. ఇంతలో సుజాత వాడికి హార్లిక్స్ కలిపి తెచ్చింది. తాగరా, హార్లిక్స్ తాగిపో, అంతంత బరువు మోస్తావు, శక్తి కావాలి కదా అంటూ తాపత్రయపడుతుంది. లేదమ్మా, వచ్చిన తర్వాత తాగుతాలే, ఇప్పుడు టైం లేదు, ఆలస్యమైతే మాస్టారు ఈ బ్యాగ్తోనే గుంజీలు తీయమంటారు అంటూ వెళ్ళిపోయాడు. చూసారా వాడిని, ఉత్త కడుపుతో 8 గంటల వరకు ఎలా ఉంటాడు అంది బాధగా. ఏం పర్వాలేదు, తిండి నిద్ర పాలు అనుకుంటూ ఉంటే ఇక వాడు ఎంసెట్లో ర్యాంకు తెచ్చుకున్నట్టే. అమెరికా పోవాలంటే ఆ మాత్రం కష్టపడాల్సిందే అన్నాడు. మీకు చెప్పడం ఉందే అని తల పట్టుకొని వంటింట్లోకి వెళ్ళిపోయింది సుజాత. 8 గంటలకంతా వచ్చేశాడు రాజేష్. వెంటనే స్కూల్ యూనిఫామ్తో సహా రెడీ అయిపోయి ట్యూషన్ హోంవర్క్ చేసుకుంటున్నాడు. What Rajesh, are you completed your homework అన్నాడు హోంవర్క్లో పీకల్లోతు మునిగిపోయిన రాజేష్తో రామనాథం. ఆ నాన్న, అయిపోయింది అన్నాడు. అంతే, రామనాథానికి కోపం నశాలానికి అంటింది. రామనాథం ఎంతటి తప్పైనా క్షమిస్తాడు కాని పొరపాటునన్నా తన కన్న కొడుకు నాన్న అంటే భరించలేడు. ఏరా వెధవా, నాన్న అంట, తెలుగులో ఏంట్రా, ఆ ముక్క ఇంగ్లీష్లో అనలేవు అన్నాడు. కాని వాడికి బదులిచ్చే తీరిక కూడా లేదు. అయితే సుజాతకు మాత్రం మమ్మీ అంటే సరిపోదు, కమ్మగా అమ్మా అనాలంటుంది. సుజాత రాజేష్కి టిఫిన్ తీసుకొచ్చింది. వాడు దాని దిక్కైనా చూడకుండా గడియారం వంక చూస్తూ రెండు చేతులతో నోట్లో కుక్కుకొని నీళ్ల సహాయంతో మింగే ప్రయత్నంలో ఉన్నాడు. చూడవే వీడు ఇప్పటికీ సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నాడు. రేపు అమెరికాకు పోయినా ఇంతేనా వీడు? అమెరికన్ ఇంగ్లీష్ గడగడా మాట్లాడుతూ అమెరికా కారులో అమెరికా వాడిలా తిరుగుతూ ఉంటే రామనాథం ఊహల్లో తేలుతున్నాడు. అమ్మా, డాడీ, టాటా అన్నాడు రాజేష్. అప్పుడే అమెరికాకా అన్నాడు రామనాథం. అబ్బా, స్కూల్కి డాడీ అనేసి వాడు వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వస్తూనే సుజాతతో చెప్పాడు రామనాథం. సుజాత, మా రామారావు చిన్న తమ్ముడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పాగా, అతను నిన్ననే ఇక్కడికి వచ్చాడంట, వాళ్ళ చిన్నాన్న కూతురు పెళ్లికని. నేనొకసారి రామారావుతో నీ తమ్ముడు వస్తే చెప్పబోయి అమెరికా గురించి కాస్త వివరంగా తెలుసుకోవాలి అని అన్నానులే, అందుకే ఆఫీస్కి ఫోన్ చేశాడు. మరి నే వెళ్ళొస్తా. ఆ అతగాడిని అడిగి అమెరికాలో గాలి ఎలా పీల్చాలి, ఎలా తుమ్మాలి, ఎలా నమలాలో కూడా తెలుసుకుని రండి. ఎప్పుడు అమెరికా అమెరికా అమెరికా. అయ్యో అదేంటండి అప్పుడే బయలుదేరుతున్నారు, కాఫీ తాగి టిఫిన్ తిని వెళ్ళండి అంటుంటే, ఆ టిఫిన్ ఏముంది, అతను ఇప్పుడే ఫ్రీగా ఉన్నాడట, మళ్ళీ అతను బిజీ అయిపోతే నేను ఎక్కువసేపు మాట్లాడలేను కదా అన్నాడు రామనాథం తన తెలివితేటలకు తానే జబ్బలు చరుచుకుంటూ. సంతోషించానులేండి అంది సుజాత. మరుసటి రోజు మధ్యాహ్నం భోజనానికి రావడంతోటే ఏవేవో రకరకాల కవర్లు పట్టుకొచ్చి సుజాత చేతికిచ్చి లోపల పెట్టమన్నాడు రామనాథం. ఏమిటండి ఇవి? ఇవాళ విశేషమేమీ లేదు కదా అంది అనుమానంగా. విశేషమేమీ లేదు కాని ఇవన్నీ రాజేష్కే అంటూ ఒక్కొక్కటి తెరిచి చూపిస్తూ, ఇది డైనింగ్ టేబుల్ డ్రెస్, ఇది బ్రెడ్, ఇది జాము, ఇవేమో ఫోర్కులు, కత్తులు, స్పూన్లు అంటూ లిస్టంతా చెప్పాడు. ఇవన్నీ ఎందుకు? మనవాడు మామూలుగా బాగానే తింటున్నాడే. అది కాదు, నేను నిన్న కలిశానే ఆ అమెరికా అని చెప్పాడు, ఇవన్నీ అమెరికాలో డైనింగ్ టేబుల్ మేనర్స్ అని, అందుకే తెచ్చా. ఇప్పటి నుండి అలవాటు చేస్తే రేపు అమెరికాలో వాడు ఈజీగా అడ్జస్ట్ అయిపోతాడు. అరేరే, నీకసలు చూపించనే లేదు కదూ అంటూ జేబులో నుంచి 6 రకాల రంగురంగుల మాత్రల షీట్లు బయటికి తీశాడు. ఇదేమిటి? ఏమైంది? మీకేమన్నా ఒంట్లో బాగోలేదా? అయినా డాక్టరు ఇన్ని రకాల మాత్రలు ఇచ్చాడంటే నాకేదో భయంగా ఉంది అంది సుజాత కంగారు పడుతూ. అయ్యో పిచ్చి సుజీ, నాకేమి కాలేదు, ఇవి నా కోసం కూడా కాదు, అన్నీ మన రాజేష్ కోసమే అంటుంటే సుజాతకు ఒళ్లంతా చెమటలు పట్టేసి కుర్చీలో కూలబడిపోయింది. ఆమె ఎందుకలా అయిపోయిందో అర్థం కాక భయపడిపోతున్నాడు రామనాథం. సుజాత మెల్లగా వణుకుతున్న గొంతుతో, నిజం చెప్పండి, రాజేష్కేమైంది? మీరేదో దాస్తున్నారు అంది రామనాథాన్ని అయోమయంగా చూస్తూ.
రాజేష్కా? వాడికేమైంది అన్నాడు. మరి వాడికి అన్ని మాత్రలెందుకు అంది అనుమానంగా. ఓ సీవ్యా, ఇవి రోగాలకి రష్టులకి వాడే మందులు కాదే. ఇదిగో ఈ 6 రంగుల మాత్రలు ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ పెంచుతాయట. ఒక్కో రంగువి ఒక్కొక్కటి రోజూ వాడితే మనవాడు అన్ని సబ్జెక్టులో మాస్టర్ అయిపోతాడు. అమెరికా వాళ్లే వెతుక్కుంటూ వచ్చి మనవాడిని అమెరికా తీసుకుని పోతారు అన్నాడు ఉత్సాహంగా. సుజాతకు నిజంగా చిర్రెత్తుకొచ్చి రామనాథం మీదకు ఇంతెత్తున లేచింది. ఇది కూడా అమెరికా వాడే చెప్పాడా అని కోపంగా అంటుంటే, లేదు లేదు, ఇందాక మా ఆఫీస్కి ఓ మందుల ఫ్యాక్టరీ ఏజెంట్ వచ్చాడులే, అతను చెప్పాడు. ఎంత మేలు కదా, రోజులెంత మారిపోయాయి సుజీ. ఇట్లాంటివే మా కాలంలో ఉండుంటే ఈ పాటికి మనం అందరం అమెరికాలో ఉండేవాళ్లం అని మురిసిపోతున్నాడు రామనాథం. సుజాతకి ఒళ్ళు మరింత మండింది. అంటే ఎవడో ఏదో చెప్పాడని అడ్డమైన మాత్రలు వాడి చేత మింగిస్తారా? రేపొద్దున ఇంకెవడన్నా టెక్స్ట్ బుక్కుల్ని మెత్తగా రుబ్బి ఉండగా మింగిస్తే ఆ పుస్తకాల్లోని జ్ఞానమంతా వచ్చేస్తుందని చెబితే అలాగే చేసేలా ఉన్నారు అంది అక్కసుతో. కాని రామనాథం అలా ఏమన్నా వీలవుతుందా అని ఆలోచిస్తున్నాడు. దేవుడా, దయచేసి అమెరికాలో అందరూ కాళ్లతో కాక చేతులతో నడుస్తారని ఎవరి చేత చెప్పించకు ప్లీజ్ అని మనసులో గట్టిగా వేడుకుంది. సుజాత, సుజాత! ఆఫీస్ నుండి హడావిడిగా ఇంటికొచ్చి నేరుగా వంటగదిలో ఉన్న సుజాత దగ్గరికి పోయి, సుజాత, నాకు జ్ఞానోదయమైంది. ఇన్ని రోజులు నేనెంత తప్పు చేశానో నాకు అర్థమైంది. నా స్నేహితుడొకడు నా కళ్లను తెరిపించాడు అన్నాడు. సుజాత మొహంలో ఒక్కసారిగా 1000 పెట్రోమాక్స్ లైట్లు వెలిగాయి. అంటే ఈయనిక అమెరికా గోలా మానేస్తాడన్నమాట. ఆహా అనుకుని ఎగిరి గంతేయాలనుకుంది. ఆనందంతో నిశ్చేష్టురాలైపోయింది. రామనాథం కుదపడంతో తేరుకుంది. ఏమిటిలా అయిపోయావు? ఇన్ని రోజులు మనవాడు పొద్దున్నే లేవడానికి ఇబ్బంది పడుతూ స్కూలు నుండి ఇంటికొచ్చినప్పటి నుండి నీరసంగా నిరుత్సాహంగా ఉంటూ ఎప్పుడెప్పుడు నిద్రపోదామా అన్నట్టు ఉంటున్నాడు కదా అన్నాడు. అవును మరి, నిద్ర చాలకపోతే అలాగే ఉంటుంది అంటూ అడ్డు తగిలింది. ఆ అదేం కాదులే, నువ్వట్లా రోజూ అంటూ ఉంటే నేను అవునేమో అనుకునేవాడని. అది కాదు, లోపమంతా మన వాడికి పెట్టే తిండిలో ఉంది. నువ్వు వాడికిష్టమని చపాతీలు, మసాలాలు, గుడ్లు అన్నీ పెడుతున్నావు, అదేనట అసలైన లోపం అని కాస్త ఊపిరి పీల్చుకొని జేబులో నుంచి భద్రంగా ఒక కాగితాన్ని తీసి సుజాతకు చూపిస్తూ, ఇదిగో ఈ ఫుడ్ టైం టేబుల్ చూడు, ఇవి పాటిస్తే మనవాడు షార్ప్ అయిపోయి అందరికన్నా ముందు అమెరికా ఫ్లైట్ ఎక్కేస్తాడు అన్నాడు రామనాథం. ఆ టైం టేబుల్లో ఇలా ఉంది. ఉదయం నానబెట్టిన బఠానీలు ఒక కప్పు, ఒక గ్లాసుడు పాలు. మధ్యాహ్నం సరిగ్గా 12:30కి రోకటితో దంచిన దంపుడు బియ్యం 150 గ్రాములు, మరో 100 గ్రాములు పచ్చి కూరగాయల భోజనం. రాత్రికి మళ్లీ 150 గ్రాముల దంపుడు బియ్యం, 100 గ్రాముల పచ్చి కూరగాయల భోజనం. సుజాత మొహంలో పవర్ కట్.